నాయుడుపేట MB News. నాయుడుపేటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు నవజీవన్ ఆర్గనైజేషన్ సిసిపియు ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో మీకు తెలుసా కార్యక్రమం ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన సదస్సు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగం సహకారంతో నవజీవన్ ఆర్గనైజేషన్ సిసిపియు ప్రాజెక్టు ఆధ్వర్యంలో మీకు తెలుసా కార్యక్రమం ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన సదస్సును నాయుడుపేటలోని విక్రమ్ జూనియర్ కాలేజీ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి కారకాలు ఎలా వ్యాప్తి చెందుతాయి, ఎయిడ్స్ లక్షణాలు, అవి రాకుండా తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత లేకుండా చిన్నచూపు చూడకుండా సమాజంలో ఎలా కలిసి జీవించాలి మరియు సుఖవ్యాధుల గురించి, కండోమ్ యొక్క ఉపయోగాల గురించి వివరిస్తూ హెచ్ఐవి ఎయిడ్స్ యాక్ట్ రెండు వేల పదిహేడు, ఏఆర్టీ మందులు, A P SACS, A P toll free number one zero nine seven గురించి తెలుపుతూ మీ యువత ద్వారా కూడా తెలియని వాళ్లకు తెలియజేయమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీ డైరెక్టర్ అయిన కె సుబ్బారెడ్డి, ప్రిన్సిపాల్ అయిన ఎం నరేంద్ర, జంతుశాస్త్ర అధ్యాపకులు why Nagaraju, Navajeevan CCPU project manager అయిన కె బాలాజీ, ఓఆర్డబ్ల్యూ అయిన టి శ్రావణి, ఏఎన్ఎం అయిన జి హరిత, పిఈలు అయిన కె మేరమ్మ, కె ప్రసన్న మరియు రెండు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. తదుపరి తిమ్మాజికండి గ్రామంలో కూడా హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది.
చనిపోయేంత వరకు రోజు ఎయ్యికే మింగాలి. నేను బయట ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్తాను సార్, నాలుగు రోజులు రాను, ఇంకేదైనా ఫంక్షన్కి వెళ్తాను, ఇంకేదైనా ప్రోగ్రామ్కి వెళ్తానంటే ఎన్ని రోజులు అయితే రావో అన్ని టాబ్లెట్లు జేబులో వేసుకొని వెళ్ళాలి. అది మధ్యలో ఆపేస్తే ఆ దొరికేసి రాదు. అది కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ వరకు మేరకు మీకు ఏవైతే సజెస్ట్ చేస్తారో అదే మింగాల. ఒకరోజు.
Total three peoples. Some more diseases to be affected, even bacterial, viral and fungus. But virus is a dangerous, infected dangerous. So sir చెప్పినటువంటి దాంట్లో మీకు హెచ్ఐవి అనగానే హ్యూమన్ ఇమ్యూనో వైరస్, ఇమ్యూనో అనగానే immunity cell, even T lympho cell, B lympho cell. Lympho cell is a completely loss of the human body. It's not a protect. ఇవి ఉన్నంత వరకే ప్రొటెక్ట్ అనేటువంటిది ఉంటుంది బాడీలో. It's loss of the cell, consider the virus is a infection even the body total. Body అంతా కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది.
Even the virus infectional is a AIDS, acquired immunodeficiency syndrome. Even the viral is a particular R N A structure, those effectively different structure of form. అంటే ఇది మారుతూ ఉంటుంది ఈవెన్ స్టేజెస్ లెవెల్. అందుకని ఇది జాగ్రత్తగా వహించాలి. Even the S T Ds, sexual transmitted diseases, transmitted even the one of the person to another person. So sir చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా మన సబ్జెక్ట్లో ఉన్నట్టువే కాబట్టి సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని, మనం తెలుసుకోవడమే కాదు, మనం ఇతరులతో షేర్ చేయాలి. ఎవరితో షేర్ చేయాలి? మీ ఫ్రెండ్స్ తోటి, మీ బంధువులతోటి, అంటే మీతో రిలేషన్గా ఉన్నటువంటి వాళ్ళకి వీటిని చెప్పడం ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. ఎస్, సమాజంలో ఇలాంటివి కూడా ఉన్నాయి, ఇలాంటి ద్వారా కూడా వ్యాధులు వస్తున్నాయి అనేటువంటివి.